ఓడిపిల్లో ఇది గరక గరక ఇందులో మళ్ళీ ఆకుజాతి ఆకుజాతి కానీ గరక కానీ అన్ని రకాల గడ్డి నివారణకు మనమైతే కౌన్సిల్ యాక్టివ్ చూడండి. గ- ఓడిపిల్లో వరి పొలంలో కలుపు నివారణ కోసం మనం బేర్ కంపెనీ వారి కౌన్సిల్ యాక్టివ్ మళ్ళీ నామిని గోల్డ్ రెండు కలిపి మనమైతే పిచికారీ చేస్తున్నాము. ఇప్పుడు ఎకరాన్నర కోసం వచ్చేసి మనం తీసుకొచ్చింది నామిని గోల్డ్ అండి. నూట యాభై ఎంఎల్ నామిని గోల్డ్ తీసుకున్నాము. ఎకరన్నరకి తొంభై ప్లస్ నలభై ఐదు నూట ముప్పై ఐదు గ్రాములు వచ్చేసి మనకి కౌన్సిల్ యాక్టివ్ తీసుకున్నామండి. కలుపు నివారణ అంటే దాంట్లో ఏ గడ్డి జాతి ఏ గడ్డి జాతి ఉన్నా సరే కంపల్సరీ పోతుంది. నేనైతే ఇంకో ఆల్రెడీ నేను అర ఎకరాకు కొట్టాను, బాగుంది రిజల్ట్. అందుకే మళ్ళీ ఇంకోసారి మన ఇంకో ఎకరన్నర ఉంది, దానికైతే స్ప్రే చేయడానికైతే కలుపుకోవడానికైతే వచ్చాము ఇక్కడ కొట్టడానికి.
కౌన్సిల్ యాక్ట్ తొంభై గ్రాములు ఎకరాకు, అందులో మనం నామినీ గోల్డ్ యాభై ఎంఎల్ ఎకరాకు కలిపి స్ప్రే చేస్తున్నాను. చూడొచ్చు మీరు, కౌన్సిల్ యాక్టివ్ నామినీ గోల్డ్.